శ్రీ గురుభ్యో నమః. హరి ఓం తత్సత్. శ్రీ విశ్వావసునామ సంవత్సరం భాద్రపద శుద్ధ పౌర్ణమి అనగా ఏడో తేదీ తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై ఐదవ తేదీ శనివారం రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం. స్పర్శకాలం వచ్చి రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాలు, మధ్యకాలం రాత్రి పదకొండు గంటల నలభై ఒక్క నిమిషాలు, మోక్షకాలం రాత్రి ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలు. గ్రహణ పుణ్యకాలం మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు. ఈ గ్రహణం శతభిష నక్షత్ర జాతకులు కుంభరాశి వారు చూడరాదు. ఇక గ్రహణ ఫలితాలు చూసుకున్నట్లయితే మేషం, కన్య, వృషభం, ధనస్సు ఈ రాశుల వారికి చాలా ఉత్తమమైనటువంటి ఫలితం లభిస్తుంది. ఇక మిథునం, తుల, సింహ, మకర రాశుల వారికి మధ్యమ ఫలితాన్ని సూచిస్తుంది. తరువాత కుంభ, కర్కాటకం, వృశ్చికం, మీన రాశుల వారికి అధమ ఫలితాన్ని ఇస్తుంది. కుంభ, కర్కాటక, వృశ్చిక, మీనరాశుల వారు గ్రహణ పూజలు, శాంతులు దానము చేయుట వీరికి చాలా యోగ్యకరమైనటువంటి సమయం, మంచిది కూడాను. ఈసారి చంద్రగ్రహణం చాలా ప్రత్యేకమైనది. ఇది భారతదేశంలో కనిపిస్తుంది. అదేవిధంగా సూతక కాలాన్ని కూడా పరిగణలోనికి తీసుకుంటారు. సెప్టెంబర్ ఏడు, ఎనిమిది తేదీలు రాత్రి జరిగే ఈ గ్రహణం సంపూర్ణ చంద్రగ్రహణం అవుతుంది. ఈ చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడు రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల గంటలకు ప్రారంభమై సెప్టెంబర్ ఎనిమిదో తేదీ తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు ముగుస్తుంది. ఈ సమయంలో చంద్రుడిని బ్లడ్ మూన్ అని పిలుస్తారు. ఎందుకంటే ఈ రోజున చంద్రుడి రంగు ఎరుపు రంగులోకి మారుతాడు. ఎక్కడెక్కడ ఈ చంద్రగ్రహణం కనపడుతుందయ్యా అంటే, సాయంత్రం చంద్రగ్రహణం ఏర్పడడం వల్ల ఈరోజు పితృదేవతల పనులకు ఎలాంటి ఆటంకం ఉండదు. సూతక కాలం మధ్యాహ్నం నుండి ప్రారంభమవుతుంది కాబట్టి పితృపక్షం పనిని ముందుగానే పూర్తి చేసుకోవాలి. ఈ ఏడాది రెండవ చివరి చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడున ఏర్పడనుంది. ఈ చంద్రగ్రహణం భారత్లో కనిపిస్తుంది. అందువలన దీనిని సూతక కాలంగా కూడా పరిగణిస్తారు. మన దేశంతో పాటు ఆసియా, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, అమెరికాలోని పలు ప్రాంతాల్లో ఈ చంద్రగ్రహణాన్ని చూడవచ్చు. ఈసారి గ్రహణానికి తొమ్మిది గంటల ముందు నుంచే సూతక కాలం ఉంటుంది. అటువంటి పరిస్థితులలో సూతక కాలం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల నుండి ప్రారంభమవుతుంది. సూతకం సూతక కాలంలో దేవాలయాల్లో పూజలు చేయరు, ఆలయాలు తలుపులు మూసివేస్తారు. ఈ సమయంలో మంత్రాలు మొదలైనవి పఠించవచ్చు. గ్రహణం ముగిసిన తర్వాత పూజ గదిని శుభ్రం చేసుకొని పూజలు చేసుకోవాలి. ఇక ఈ గ్రహణానికి దానాల గురించి తెలుసుకుందాం. చంద్రగ్రహణం పితృపక్షం కారణంగా ఈరోజు దానం అనేక రెట్లు ఫలాలను పొందుతుంది. అందువల్ల ఈ రోజున తెల్లని వస్తువులను దానం చేయడం వలన చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.